Hi friends, welcome to VJR channel. గాంధార శిల్ప గురించి తెలుసుకుందాం. ఇండో గ్రీక్ శిల్పకళా సమ్మేళనాన్ని గాంధార శిల్పకళ అంటారు. గాంధార అనగా నేడు ఆఫ్ఘనిస్తాన్. గాంధార రాజధాని తక్షశిల పశ్చిమ పాకిస్తాన్లో కలదు. తక్షశిల దాని పరిసర ప్రాంతాలలో ఈ శిల్పకళ అభివృద్ధి చెందినది. గాంధార శిల్పకళ ప్రత్యేకతలు: 1. వాస్తవ, 2. చక్కటి కొలతలు, 3. సునిశితమైన పనితనము, 4. ఉంగరాల చుట్టూ మొదలైనవి. గాంధార శిల్పకళలో గౌతమ బుద్ధుణ్ణి అనేక రూపాలలో మలిచారు. విగ్రహ రూపంలో పూజించబడిన తొలి వ్యక్తి గౌతమ బుద్ధుడు. గాంధార శిల్పకళను ఆదరించిన రాజు కుషాన్ వంశస్థులలో గొప్పవాడైన కనిష్కుడు. గాంధార శిల్పకళను ఆదరించిన రాజవంశాలు: 1. కుషానులు, 2. శకులు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనిష్కుడు పురుషపురం పెషావర్ రాజధానిగా పరిపాలించాడు. తాను సింహాసనం అధిష్ఠించిన క్రీస్తు శకం 78లో కనిష్కుడు శకయుగాన్ని ప్రారంభించాడు. కుషానులు యూచి తెగకు చెందినవారు. కుషాన వంశంలో మరి ఒక రాజు వాసుదేవుడు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.